గొల్లలు సబ్బన్న జాతులు ఏర వచ్చింది రాజుమకమ కళ్ళ చూస్తూ ఉన్నరే అవ్వా. ఓ రాజా శుభసేన మహారాజా, ఎవరికి అది ఎటులు ఉన్నదో మన కర్మ ఎటులు ఉన్నదో, సాట్ల పడ్డనాడు గీత కాట్ల పడ్డ తప్పు అన్నారు, తొలికింది రాత దొంగ రాతలు అన్నారు రాజా. అండిన కుండ అన్నట్టు చనిపోయిన పీణువును అన్నట్టు ఏనాడు ఒక్క ఓ రాజవరి అందరూ వస్తున్నారు కానీ అందట్ల ఎందరో కనబడుతున్నారు. మీ పెద్ద కొడుకు ఉమంత మహారాజు ఎక్కడున్నాడు రాజవరి? వారి అంత మాటాలైనా అంత మాటాలైనా వాళ్ళు వలికినారా?
అంత మాటలైనా అంత మాటలైనా వాళ్ళు వలకినారా?
అంత మాటలైన ఉమంత మహారాజు పేరు రాజానగా రాజు అవ్వా. రాజా శుభసేన మహారాజుకు కుండలకు వెళ్ళు అన్నయ్య. ఓ రాజవర్యలారా, నా కొడుకు పడమరా దిక్కు పైరాల మేడల్లో ఉన్నడే అవ్వా. ఓరే రాజాన రాజుగాదే ఓ దేవుడా,
రాజాన రాజుగాదేవో దేవుడా,
ఆగో రాజాన రాజుగాడే నారాయణ.
రాజాన రాజుగాదే నారాయణ.
ఎంతైనా నా భార్యను దానంగా తరం వెయ్యాలన్న దానం చేసుకుంటున్నాని అమ్మా. పిల్లగన్నలు తోలుకున్నాడే అమ్మా. ఎవరు పోతారు? వారు రాజాన గారాజు శుభసేన మహారాజు పడమట దిక్కున్న పైరాల మేడల బాటలు పడుతున్నాడే అమ్మా. వారి ఆదిల నారాయణుండా నారాయణ, వారి ఆదిలచ్చ నాగదీప నాగదీప,
నారాయణ నారాయణ. ఆది లక్ష నాగదీప నాగదీప.
వారి నాయమైన శంభుదేవా శంభుదేవా, వారి శంభుని కుమారుడారా కుమారుడా.
న్యాయమైన శంభదేవా శంభదేవా. శంభుని కుమారుడారా కుమారుడా.
మరి ఆపది కళ్ళ బంధవం అకుండ రక్షక తులసి దేవతలారా జగన్నాథ ప్రభమని రాజానగా రాజు కొడుకున్న మాలుగు ఏరవస్త ఉన్నడే అవ్వా. కొడుకున్న మాలకు కొడుకున్న మాలకు పిల్లగల్లా చూడు ఎత్తుకోని రాజు సేరం వచ్చినాడు మాలు ముందాలైన రాను వచ్చినాడు గొంతెత్తి రాజు గొల్లకి కాలైనా రాజు పెట్టినాడా.
కొడుకున్న వాళ్ళకు కొడుకున్న వాళ్ళకు పిల్లగన్నా ఎత్తుకొని రాజు తెరవచ్చినాడా మాలమందాలైనా వచ్చినాడా కొండెత్తి రాజు గొల్లకి కాలైనా రాజు పెట్టినాడా.
నా కొడుకా ఓ కొడుకా హుమంత మహారాజా, ఎక్కడున్నావు కొడుకా? ఏ మూలకున్నావు కొడుకు? ఏ మాలకున్నావురా కొడుకా కొడుకా అని కొంతెత్తి రాజు గొల్లగీక పెట్టంగానే అవ్వా మాలు లోపల ఉన్నడే అవ్వా రాజానగా రాజే అవ్వా.